Hi friends, welcome to our channel. మీరు చూస్తున్నారు శ్రీ టీవీ. సర్వాంతర్యామి అయిన ఆ పరమేశ్వరునికి ఎన్నో అద్భుతమైన క్షేత్రాలు ఉన్నాయి. ద్వాదశ జ్యోతిర్లింగాలు, పంచభూతలింగాలు, ఇలా ఎన్నో క్షేత్రాలు కొలువై ఉన్నాయి. అలా ఏకాంబర క్షేత్రంగా పేరుగాంచిన ఆలయమే భువనేశ్వర్లోని లింగరాజు ఆలయం. భువనేశ్వర్లో సుమారు 700 ఆలయాలు కొలువై ఉన్నాయి. ఇందులో 90% శివాలయాలే ఉన్నాయి. అందులోనూ ఓల్డ్ సిటీలో 300 ఆలయాలు, లింగరాజ ఆలయంలోనే 54 ఆలయాలు కొలువై ఉన్నాయి. ఈ లింగరాజు ఆలయంతో పాటు మరికొన్ని ముఖ్యమైన ఆలయాల గురించి వీడియోలో మనం తెలుసుకుందాం రండి. ఈ ఆలయం ఒడిస్సా రాష్ట్రంలోని భువనేశ్వర్లో ఉంది. మన తెలుగు రాష్ట్రాలలోని ప్రధానమైన నగరాల నుంచి భువనేశ్వర్కు ట్రైన్ సౌకర్యం అందుబాటులో ఉంది. ఈ ఆలయాన్ని 7వ శతాబ్దంలో సోమవంశానికి చెందిన యయాతి రాజు మొదలుపెట్టి అతని మునిమనవడు పూర్తి చేశాడట. భువనేశ్వర్ త్రిభువనేశ్వర్ నుంచి వచ్చింది. అంటే ముల్లోకాలకు ఈశ్వరుడైనటువంటి పరమేశ్వరుడే త్రిభువనేశ్వరుడు. అందుకే ఇక్కడ స్వామివారు మొదటిగా త్రిభువనేశ్వరుడిగా పూజలు అందుకునేవారు. తదనంతర కాలంలో పూరీ జగన్నాథ్ ఆలయం నిర్మించిన గంగా వంశీయులు ఈ ఆలయంలో పరమశివునితో పాటు విష్ణుమూర్తిని ప్రతిష్ఠించి హరిహర క్షేత్రంగా మార్చారు. అప్పటి నుంచి ఈ క్షేత్రాన్ని లింగరాజు క్షేత్రంగా మార్చారు. అంటే లింగాలన్నిటికీ రాజు అని అర్థం. ఇక్కడ స్వామివారు మామిడి చెట్టు కింద స్వయంభూగా వెలిశారు. అందుకే ఈ క్షేత్రానికి ఏకాంబర క్షేత్రము అని పేరు. పరమశివుడు తనకి ఇష్టమైన ప్రదేశాలలో ఈ ఏకాంబర క్షేత్రం ఒకటని పార్వతీదేవితో చెప్పారట. పార్వతీదేవి ఆ ప్రదేశానికి ఒక గొల్లబామ రూపంలో వచ్చిందట. అయితే కృత్తివాస అనే ఇద్దరు రాక్షసులు గొల్లబామలో వచ్చిన అమ్మవారిని చూసి పెండ్లాడాలని ఆశపడ్డారట. అయితే అమ్మవారు తనను భుజాలపై ఎత్తుకోవాలని కోరారట. అలా ఎత్తుకోగానే అమ్మవారు తన బలంతో వారిని అణిచివేశారట. అమ్మవారి దాహాన్ని తీర్చేందుకు పరమశివుడు ఈ ప్రదేశంలో బిందుసాగరాన్ని సృష్టించారట. అమ్మవారి స్పర్శతో పునీతం అయిన ఈ బిందుసాగరానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ బిందుసాగరంలో స్నానమాచరిస్తే కాశీలో స్నానమాచరించిన ఫలం దక్కుతుందని ప్రతీతి. ఈ గంగలో స్నానం ఆచరిస్తే సర్వ పాపాలు హరించుకుపోతాయని పురాణ ప్రాశస్త్యం. లింగరాజు స్వామి అభిషేకానికి ఈ జలాలనే ఉపయోగిస్తారు. సరస్సు మధ్యలో ఉన్న మందిరంలో ప్రత్యేక ఉత్సవాలకు లింగరాజు తెప్పోత్సవం నిర్వహిస్తారు. హరిహర క్షేత్రంగా విరాజిల్లుతున్న ఈ లింగరాజు దేవాలయం శిల్ప సంపదకు ఆలవాలం. లింగరాజు ఆలయంతో పాటు జగన్మోహన స్వామివారి ఆలయం, పార్వతీదేవి ఆలయం, కార్తికేయ ఆలయం, గణేశ ఆలయం, సూర్య సకల దేవతల ఆలయాలు కొలువై ఉన్నాయి. ఈ ఆలయంలో పూరీ క్షేత్రంలో లాగే రకరకాల వంటలు తయారు చేస్తారు. 1000 ఏళ్ల క్రితం ఎలా వంటలు తయారు చేశారో ఇప్పటికీ ఆ ఆచారాన్ని కొనసాగిస్తూ ఉన్నారు.
ఈ ఆలయ దర్శనం అనంతరం దగ్గరలో ఉన్నటువంటి కోటి తీర్థేశ్వర స్వామి ఆలయాన్ని కూడా దర్శించవచ్చు. ఈ ఆలయం చాలా పురాతన ఆలయం. ఈ ఆలయం అనంతరం పరశురామేశ్వర స్వామి వారి ఆలయాన్ని దర్శించవచ్చు. ఈ ఆలయం 7వ శతాబ్దంలో నిర్మించారు. ఈ ఆలయ శిల్పకళ అద్భుతంగా ఉంటుంది. ఈ పరశురామేశ్వర స్వామి వారి ఆలయం నుంచి కొంచెం ముందుకు వెళ్ళగానే ముక్తేశ్వర స్వామివారి ఆలయాన్ని దర్శించవచ్చు. ఈ ముక్తేశ్వర స్వామివారి ఆలయం 10వ శతాబ్దంలో నిర్మించారు. ఇది కూడా శివాలయం. ఈ ఆలయంలో శిల్పకళ అత్యద్భుతంగా ఉంటుంది. ప్రధాన ఆలయానికి ముందు ఉన్న తోరణం ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుంది. భువనేశ్వర్లో మరే ఆలయంలోనూ ఇటువంటి తోరణం మనకు కనిపించదు. ఇక్కడ నుంచి కొంచెం ముందుకు వెళ్ళగానే తప్పక చూడవలసిన ప్రదేశం rajarani ఆలయం. ఈ ఆలయం అద్భుతంగా ఉంటుంది. ఈ ఆలయ ప్రధాన ఎంట్రన్స్లో నాగదేవతల ద్వారపాలకులు అద్భుతంగా ఉంటారు. ఈ ఆలయాన్ని 11వ శతాబ్దంలో నిర్మించారు. ఈ ఆలయంలో ఎటువంటి మూర్తి ప్రస్తుతం లేదు. తరువాత మీరు భువనేశ్వర్లో ముఖ్యంగా చూడవలసిన ప్రదేశాలలో మ్యూజియం ఒకటి. ఈ మ్యూజియంలో తిమింగళం యొక్క అతిపెద్ద అస్థిపంజరాలు రెండింటిని మనం చూడవచ్చు. ఈ మ్యూజియం దర్శనానంతరం తరువాతి ప్రదేశం నేషనల్ zoo Park. పర్యాటకులకు ఈ జూ పార్క్ ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. రకరకాల జంతువులను ఈ జూ పార్క్లో మనం చూడవచ్చు.